Hi, hello, welcome to QubeTV. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు very senior real estate, 30 years experience ఉన్న real estate expert, real estate అలాగే realtor oxygen founder cum CEO Dr Nandi Rameshwar గారు నాతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు sir?
Fantastic, top of the world.
<laughs> Right. So sir, నాకు కొన్ని రియల్ ఎస్టేట్ గురించి డిఫరెంట్ టైప్స్ క్వశ్చన్స్ అయితే రెడీ చేసుకుని వచ్చేసాను. సో మరి మొదటిగా రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో గతం కంటే ధరలు పెరిగినాయా, తగ్గాయా?
ఇవన్నీ పెద్ద పెద్ద క్వశ్చన్లు అడిగి మీరు 5 నిమిషాల్లో పరిగెట్టమంటే ఎట్లా పరిగెడతాం?
<laughs> షార్ట్ అండ్ స్వీట్, కట్టే కొట్టే తెచ్చి మాకు చెప్పండి.
వన్
ఎందుకంటే మా జనాలు అంత క్యూరియాసిటీతో ఉన్నారు, ఏంటి భూములు కొందాము అని ఒక ప్లాన్తో ఉన్నారనమాట.
హైదరాబాద్ ఒక 2008లో బబుల్ బర్స్ట్ అయింది యుఎస్ రెసిషన్ వల్ల. దాని తర్వాత ఎప్పుడు కూడా ముందడుగే కానీ వెనకంజ లేదు.
Okay.
అప్పుడు ఒక్కసారి మన సామెత ఉంది కదా, సింహం ఒక అడుగు వెనక్కి వేస్తే 10 అడుగులు ముందుకేస్తారు. అక్కడ ఒక అడుగు వెనక్కి వేసారు, ఇప్పుడు 10 అడుగులు ముందుకే ఉంది. So every day by day real estate పెరగడమే కానీ తగ్గడం అనేది అరుదుగా జరుగుతుంది, అంటే వెరీ Rare.
Okay.
And మీకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాను, ఈ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పెరిగిందా లేదా అనే నిదర్శనానికి KCR గారే.
Yes.
Election సిటీలో ఓట్లు మొత్తం KCR పడ్డాయి, అవుట్ సైడ్ ఒక్క ఓటు పడలేదు.
Yes.
ఎందుకంటే 10 రూపాయలది 100 రూపాయలు అయింది, 100 రూపాయలది 1000 రూపాయలు అయింది, 1000 రూపాయలది 10,000 అయింది. So all citizens of Hyderabad or all public of Hyderabad are very happy with the previous government. Having said that, మరి ఇప్పుడు KCR గారు లేరు కదా, రేవంత్ రెడ్డి గారు అంతకంటే ఫాస్ట్ పరిగెడదామని నాకు ఉత్సాహం కనిపిస్తుంది, ప్లాన్ ఉంది. సో రేట్స్ అనేది నాకు తెలిసి వెరీ షార్ట్లీ, నిన్న మన ఎలక్షన్ వచ్చినాయి. సో పాత గవర్నమెంట్ మొత్తం కొట్టుకుపోయింది, కొత్త గవర్నమెంట్ సగం వచ్చింది, బీజేపీ వాళ్ళు సగం వచ్చింది అంటున్నారు రఫ్గా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళకి రియల్ ఎస్టేట్ డెవలప్ చేయాలనేది మొదటి నుండి డే వన్ నుండి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నా రియల్ ఎస్టేట్ నాకు అవగాహన ఉంది, నాకు ఫుల్ నాలెడ్జ్ ఉంది, నా ఫోకస్ మ్యాక్సిమం ఫోకస్ రియల్ ఎస్టేట్ మీదే ఉంటుంది. సో రేట్లు అనేది హైదరాబాద్లో పెరిగిందా తగ్గిందా, హైదరాబాద్ తగ్గిందా అనేది మైండ్లో తీసేసండి, పెరిగిందా లేదా, ఎంత పెరిగిందా అని అడగాలి మీరు. సో గత 7 నుండి 8 నెలలుగా రియల్ ఎస్టేట్ రేట్లు పెంచలేదు. దానికి నిదర్శన కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్, అసెంబ్లీ ఒకసారి వచ్చింది, లోక్సభ ఒకసారి వచ్చింది, దానివల్ల కొద్దిగా 5-6 నెలలు చాలా అంటే స్టాగ్నేట్ అయిపోయింది, రేట్లు పెంచలేదు. అట్లని బిజినెస్ జీరో అవ్వలేదు, బిజినెస్ అయితే జరుగుతుంది. 4,000 నుండి 5,000 ట్రాన్సాక్షన్లు 2-3% ఎక్కువే జరిగిందని తక్కువ జరగలేదు. ఈవెన్ ఎలక్షన్ కోడ్ టైంలో కూడా డిసెంబర్ నుండి మనం చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు CM every month after month 2%, 3%, 4% పెరుగుతూనే వచ్చింది కానీ తగ్గుతూ రాలేదు.
Yes.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే స్టాంప్ అంటే భూమి వాల్యూస్ పెంచాలని లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం. ఒక ఎక్సర్సైజ్ అయితే గవర్నమెంట్ వారు చేస్తారు సంబంధిత అధికారులు. అదేవిధంగా స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచాలని కూడా ఆలోచనలో ఉన్నారు. సో ఎంత లేదన్నా 10 to 12% అనేది గ్యారంటీగా అతి త్వరలో, మేబీ నెల 2 నెలలు అని చెప్పలేని, ఆ అధ్యయనం అయిపోయిన తర్వాత డెఫినెట్గా రేట్లు పెరుగుతాయి. ఎవరైనా ఒకవేళ ఇప్పుడు కొనుక్కుందామా లేదా అని ఆలోచనలు ఉంటే మాత్రం కొనుక్కోవడం బెటర్. కొంతమంది అడ్వాన్స్ ఇచ్చి వెయిట్ చేస్తుంటారు, ఇంకేమైనా తగ్గుతుంది. వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చింది ఈ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ పెంచే లోపు కొనుక్కోవడం మంచిది రిజిస్ట్రేషన్.
ఎస్.
లేదంటే they will be కోటి రూపాయలు కట్టాల్సిన దగ్గర కోటి 10, 10 కోటి 15 లక్షలు కడతారు.
Oh.
So there is straight increase of 10 to and భూమి రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఇంకా వాల్యూ పెరుగుతుంది. ఇప్పుడు ఏమైందంటే భూమి రేటు గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ వేరు, మార్కెట్ రేటు వేరు, చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసాలే తగ్గమని అధ్యయనం చేయమన్నారు. ఎక్కడ తక్కువ ఉందో అక్కడ పెంచాలి, ఎక్కడ ఎక్కువ ఉందో అక్కడ తగ్గాలన్నారు. సో కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్గా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకోవడం మంచిది. ఒక నెల delay will cost them 10 lakhs more if it's 1 crore. అంటే 10% మోర్ అంటే కోటి రూపాయలు 10 లక్షలు ఎలా అయినా కట్టాలి. ఈ దీంతో పాటు భూమి వాల్యూలో 10 లక్షలు పెరిగినప్పుడు అదేవిధంగా స్టాంప్ వాల్యూ ఎంతో కొంత పెరిగే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ 10 లక్షలు పెడితే అక్కడ ఇంకొక లక్ష రూపాయలు ఎక్స్ట్రా పెడితే స్టాంప్ డ్యూటీ మీద.
రైట్.
సో అది చూసుకోవాలి. ఇక్కడ రెండు క్యాస్కేడ్ డబుల్ స్పిన్ అటాక్ అంటాం క్రికెట్లో. అంటే ఇటుపక్క అటుపక్క స్పిన్ వేస్తే జనరల్ టైట్ అవుతుంది బౌలింగ్. సో ఇక్కడ కూడా ఇక్కడ భూమి బేసిక్ వాల్యూస్ పెంచుతున్నారు, అక్కడ స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ పెంచుతున్నారు. సో ఈ రెండు పెంచినందుకు పబ్లిక్ సెల్లర్కి బెనిఫిటే కానీ బయ్యర్కి అనేది కొద్దిగా లాసే. గవర్నమెంట్కి ఆల్వేస్ బెనిఫిట్, ఎందుకంటే డబ్బులు వస్తాయి వాళ్ళకి, ఎంత పెంచితే అంత డబ్బులు వస్తాయి. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, 70,000 నుండి 80,000 ఇన్కమ్ మన real estate direct and indirect సోర్సెస్లో వస్తుంది. సో ఇప్పుడు ఇంకో 10% పెడితే ఆ 10% 80,000 కోట్లు 90,000 కోట్లు అవుతుంది. సో Government ఏ టైంలో కూడా ఏ క్షణంలో కూడా లాస్ అనేది ఉండదు.
Okay.
Seller is more happy, builder is more happy. Happy ఎవరు కాదంటే కొనేవాడు. నువ్వు కొనుక్కుంటున్నావు కూడా ఇమీడియట్గా కొనుక్కో, లేట్ చేయకుండా.
Buyer.
లేకపోతే మీరు పెట్టే డబ్బులు మీరు కూడా, అందరికీ అదే అవుతుంది, మీకు కూడా అదే.
<laughs>
మీరు ఇప్పుడే అడిగారు కాబట్టి కొనుక్కోవాలని డెఫినెట్గా ముందు ఫాస్ట్గా చేసుకుని fast engineering course crash course అని ఉంటుంది.
Yes.
అంటే 6 నెలలు 1 ఇయర్ కోర్సు 1 మంత్లోనో 2 మంత్స్లో చెప్పేస్తారు.
Okay.
అట్లే మీ ఒక ఆలోచన 6 నెలలు 1 ఇయర్ అనుకుంటే మీ హస్బెండ్ చెప్పి ఇమీడియట్గా డీల్ చేసుకుంటే మీకు 10-15% మిగులుతుంది డెఫినెట్గా.
Yes yes.
So రేట్లు అనేది రియల్ ఎస్టేట్లో ఎప్పుడు కూడా ముందు చూపే, వెనక చూపు అంటూ ఉండదు. అండ్ రియల్ ఎస్టేట్లో చాలామంది అడుగుతారు, పెట్టుకుంటే ఎన్ని రెట్లు పెరుగుతుంది, ఎక్కడ పెట్టాలని సపరేట్ టాపిక్స్ మనం మాట్లాడాం ఆల్రెడీ.
రైట్.
సో ఇప్పుడైతే మాత్రం హైదరాబాద్లో లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ కంపేర్ చేసుకుంటే డెఫినెట్గా ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది.
ఎంత ఎక్కువ ఉందంటే ఏరియా బట్టి ఉంది, బట్ 10 to 20% యావరేజ్గా ఎవ్రీ ఇయర్ 15 to 20% పెరుగుతూనే ఉంది.
రైట్.
ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మనం ఏం చేస్తామంటే 5 నుండి 6 సంవత్సరాల్లో రిటర్న్ పోతుంది. జనరల్గా 4 సంవత్సరాలు అవుతుంది, బట్ నేను సేఫర్గా ఒక 1 ఇయర్ 2 ఇయర్ ఎక్కువ ఎందుకంటే మనం అండర్ కమిట్ చేసి ఓవర్ డెలివరీ చేయాలి. ఓవర్ కమిట్ చేసి అండర్ డెలివరీ చేస్తే మన బ్రాండ్ పడిపోతుంది. నేను 30 ఇయర్స్ నేను నా బ్రాండ్ కాపాడుకుంటూ వస్తాను. ఎలక్షన్లో ఎలాగైతే పోల్ ఎలక్షన్ చేశారు, కేకే సర్వే, ఆర్ఎస్ సర్వే, చాలా 50 సర్వేలు చేశారు. అందులో KK survey I think nearest accuracy దగ్గరలో నిలిచింది. అట్లా nandi rameshwar rao గారు చెప్పారంటే ఒక లాజిక్, ఒక బేసిక్. పవన్ కళ్యాణ్ అంటారు కదా, నాకు తెక్కు ఉంది, తెక్కను లెక్క ఉందని. సో మనం ఏది చెప్పినా ఒక లాజిక్తో, ఒక బేసిస్తో చెప్తాం.
రైట్.
ఏదో అడిగారు యాంకర్ ఏదో చెప్పాలని కాకుండా లాస్ట్ 10 ఇయర్స్ జరిగిన రికార్డు మన దగ్గర ఆల్రెడీ ఉంది, ఎలా పెరుగుతూ వచ్చింది అనేది మనం గమనిస్తూ ఉన్నాం. సో దాన్ని బట్టి ఏమవుతుందంటే రియల్ ఎస్టేట్లో నెక్స్ట్ 10 ఇయర్స్ హైదరాబాద్లో it is going to rock, there is no doubt about it. And investment హ్యాపీగా పెట్టుకోవచ్చు. మొత్తం ప్రపంచం మొత్తం, యావత్ ప్రపంచం మొత్తం కూడా హైదరాబాద్ని రియల్ ఎస్టేట్ డెస్టినీగా చూస్తుంది. సో ఆ రియల్ ఎస్టేట్ డెస్టినీలోనే మనం అందరూ మన హైదరాబాద్ నచ్చని వాళ్ళు అంటే ఎవరు లేరు. బయట నుండి ఏ రాష్ట్రం నుండి వచ్చినా, ఏ కంట్రీ నుండి వచ్చినా Hyderabad is the best place for living, eco friendly, environmental friendly.
అవును,
అట్లనే లగ్జరీ హోమ్కి టువర్డ్స్ కల్చర్ మూవ్ అవుతుంది. అంతకుముందు నేను చెప్పాను, రైల్వే రిజర్వేషన్లో ఫస్ట్ సెకండ్ క్లాస్ ఫుల్ అయ్యేది, తర్వాత థర్డ్ ఏసీ ఫుల్ అయ్యేది, తర్వాత సెకండ్ ఏసీ ఫుల్ అయ్యేది, తర్వాత ఫస్ట్ ఏసీ. ఇప్పుడు రివర్స్ అవుతుంది, first AC, second AC.
first AC, second AC, third AC.
అంటే Style of living, culture.
Yes, changed.
చాలామంది బతుకుతున్నారు. ఇప్పుడు మనలో 90% మంది బతుకుతారు, కానీ జీవించమని చెప్తాను. రియల్ ఎస్టేట్లోకి వస్తేనే అది పాసిబుల్. మిగతా ఏ మీడియాలో నేను తప్పట్టట్లేదు, బట్ మనకున్నంత స్పీడ్ తొందరగా పెరగాలనే ఆలోచన కానీ ఆశ కానీ ఉన్న వాళ్ళకి real estate is the best field, but platform.
Platform.
But you should have patience, you should be committed, you should have communication skills. మెయిన్గా ముఖ్యంగా హానెస్టీ, ట్రాన్స్పరెన్సీ, ఇంటిగ్రిటీ.
రైట్.
కస్టమర్ని అర్థం చేసుకొని మనం బిహేవ్ చేస్తాం. అతను 3 పువ్వులు 6 కాయలు.
రైట్.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.